నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈరోజు కొన్ని విషయాలు చెప్పుకుందాం. కొన్ని విషయాలంటే నిన్నంతా కొంచెం బిజీగా ఉన్నానండి. అంటే మా మనవడు పుట్టినరోజు కదా, పొద్దున్న ఇంట్లో పనులు చేసుకున్నాము. తర్వాత లంచ్ అయితే హోటల్లో కాబట్టి వంట పని అయితే తెలియదు, కానీ నా వీడియో పని ఉంటుంది కదా, ఆ వీడియో నేను ఎప్పుడు మార్నింగే చేస్తానండి వీడియో. అందువల్ల తొందరగా నిద్ర లేచేసి అప్పుడు వీడియో చేస్తాను. ఎందుకంటే ఈరోజు ఏంటి విషయాలు, అలాగే ఎలా చెప్పాలి అనే విషయాలతో కూడాను నేను ముందు రోజు కాస్త చూసుకుంటాను, రేపటి విషయాలు ఏంటి అనని. ఆ తర్వాత వీడియో చేస్తాను. దాంట్లో ఒక మోరల్, ఒక మంచి కానీ చెడు కానీ అలాంటివి ఉంటే దాంట్లో మంచి మాత్రమే తీసుకోవాలన్న విషయంతో నేను వీడియో చేస్తాను. కాబట్టి ఆ రోజుకి ఆ రోజు మనం తెలుసుకొని చేయడం మంచిది అనుకొని నేను చేస్తాను. ఇది మాత్రము ఆ రోజే చేసుకోవాలి కాబట్టి ఈరోజు నేను నాకు అసలు ఏం చేయాలో తెలియదండి. కాకపోతే నిన్న మన వాళ్ళు వీడియోలు చూసి కామెంట్లు పెట్టారు కదా, ఆ కామెంట్లు రిప్లై ఇస్తూ వాళ్ళవి చూస్తూ నా పనులు చేసుకొని మధ్యాహ్నం మళ్ళీ మేము హోటల్కి వెళ్ళి భోజనం చేసుకొని వచ్చి మళ్ళీ మిగతా కామెంట్లకి రిప్లై ఇస్తూ వాళ్ళ వీడియోలు చూస్తూ ఇలా సెవెన్ అయిపోయింది. సెవెన్ అయిపోయాక మళ్ళా క్రికెట్ కోచింగ్ సెంటర్ ఉంది కదా, అక్కడ పిల్లలు ఉంటారు, మాస్టర్లు ఉంటారు, ఆ పిల్లల పేరెంట్స్ ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు కదా. మా అమ్మాయికి అందరూ పరిచయం కదా. ఇక అక్కడ వాళ్ళందరికీ భోజనాలు కూడాను, డిన్నర్ అక్కడే. ఇక అక్కడే టైం అంతా మాకు జరిగిపోయింది. ఒక టెన్ పైన అయిపోయింది అక్కడ నుంచి వచ్చేప్పటికి. ఇక అక్కడి నుంచి వచ్చి నేను ఏం తీసుకోవాలి రేపు పొద్దున చెప్పడానికి అనుకునేటప్పటికి నాకు నిన్నంతా అలసిపోయాను కదా, నిద్రపోయాను. నిద్రపోయి మళ్ళీ మార్నింగ్ కొంచెం లేట్గా లేచాను. న్యూస్ చూశాను, నిన్న పొద్దున్న చూస్తున్నాను. ఏంటంటే ఈ మధ్య అందరికీ తెలిసిన విషయం కదా, ఒక టెన్త్ క్లాస్ పిల్ల తల తల్లిని తల మీద బాధించి సుత్తితో కొట్టించో లేకపోతే ఏంటో చంపేసింది అనే దుర్వార్త విన్నాం మనం. ఆ వార్త విని నాకు మనసుకు చాలా కష్టమైపోయింది, తల్లిని చంపేసే పరిస్థితి వచ్చింది అని. పూర్తిగా నేను అట్లాంటివన్నీ చూడనండి. కాకపోతే నిన్న ఆమె చెప్తుంది, జర్నలిస్టులకి చెప్తుంది అనమాట, ఇంటర్వ్యూ లాగా నవ్వుతూ చెప్తుంది, నా కొడుకుదేముంది తప్పు, ఆ అమ్మాయిని జాగ్రత్త చేసుకోవాలి, ఆమె అంతకుముందు కిడ్నాప్ కేసు పెట్టింది ఆమె మా ఇంట్లో వచ్చున్నప్పుడు అని చెప్పింది. ఆమె చంపడమే మంచిది, కరెక్టు అంటుంది ఆమె. అది చాలా దారుణం కదా. అలాంటి స్త్రీని అసలు నిజంగా వీళ్ళు ముగ్గురు కాదండి, నాకు తెలిసి అయితే వీళ్ళ ముగ్గురు కాదు, వీళ్ళంతా మైనర్లు, ఒక్కడే మేజరు. కాబట్టి వాళ్ళని ఆ మేజర్ని అయితే శిక్షించాలి, ఈ మైనర్లను అయితే వేస్తారు శిక్ష, ఊరికనే ఉండదు వాళ్ళకి, మేజర్ అయ్యేదాకా వేస్తారు. కానీ ముఖ్యమైన దోషి అక్కడ ఎవరంటే ఆ అబ్బాయి తల్లి. అంటే ఆ అమ్మాయిని ప్రోత్సహించి వాళ్ళ అమ్మని చంపించింది కదా, ఆమె దోషి అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ పెట్టండి. తర్వాత నాకు ఆ న్యూస్ చూశాను, అది గుర్తొచ్చింది నాకు. తర్వాత నా జీవితంలో జరిగిన ఒక సంఘటన గురించి నేను మీకు చెప్తాను. ఇది ఎందుకు వచ్చింది అంటే నాకు నైట్ అంతా మా వారు కల్లో కనిపించారు. ఎందుకు ఇట్లా కనిపించారు అని నేను ఆలోచిస్తే నాకు ఈ నా జీవితంలో జరిగిన సంఘటన గుర్తొచ్చింది. ఆ సంఘటన ఏంటంటే అది థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్, ముప్పై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన విషయం అనమాట. ఎందుకంటే మా పిల్లలు రెండో సంవత్సరం మా పాపకి, మా అబ్బాయికి ఎనిమిది నెలలు పిల్లాడు. అలాంటి సమయంలో మేము ఒక విలేజ్లో రొయ్యల గుంటలు అంటే ప్రాన్స్ కల్చర్ ఉంది కదా ఇప్పుడు, అప్పుడు స్టార్ట్ చేశారనమాట మా వారు పార్ట్నర్స్ ఒక ముగ్గురు అందరు కలిసి స్టార్ట్ చేస్తే ఆ ఊరు చాలా అసలు ఎంత అంటే ఒక వంద సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోవచ్చు అలాంటి విలేజ్ అనమాట. అంతా కలిపితే మ మనలాంటి వాళ్ళు ఒక ఏడు ఇళ్ళు ఉన్నాయి ఆ ఊరు మొత్తంలోకి. కొంచెం ఒకరికొకరికి మనిషికి మాటకి అనేది కొంచెం. ఇక అంటారా ఎస్సీ ఎస్టీలు ఉంటారు కదా, వాళ్ళకు ఒక తరగతి విలేజ్లో అంటే వాళ్ళకు ఒక ప్లేస్ ఉంటుంది కదా, అలాంటి ప్లేస్లో వాళ్ళు ఉంటారు. ఇక పశువుల్ని కాసుకునే వాళ్ళు, పంట పొలాలు ఇలాంటివన్నీ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఇక మాకు మేము ఈ ఇక్కడ ఉంటే వేరే స్ట్రీట్లో ఇంకొక ఇల్లు ఉంటుంది. అంటే మనకు ఎలా తెలుస్తుంది, ఆ బల్బు వెలుగుతుంటుంది కదా, ట్యూబ్ లైట్ లేవు అప్పుడు, బల్బు వెలుగుతుంటుంది కదా, అంత పెద్ద బిల్డింగ్లో కూడాను ఒక చిన్న బల్బు, అంటే మోతుబరి రైతులు అంటున్న రెడ్లు, ఆ ఇంట్లో ఒక చిన్న బల్బు వెలుగుతుంటే ఆ బల్బు వెలుగు మన ఇంట్లో కనిపించేది అనమాట. అంత ఇల్లు. ఇక ఇల్లు అంటారా, ఒక అరెకరా స్థలంలో ఒక ఇల్లు. ఆ ఇంటిలో మొత్తం చుట్టుపక్కల ఖాళీ స్థలం. ఆ ఖాళీ స్థలంలో ఇప్పుడైతే రెండు అంటే ఆ స్థలంలో ఒక రెండు అపార్ట్మెంట్లు కట్టచ్చు. అంతటి స్థలంలో ఒక పెద్ద ఇల్లు. ఆ పెద్ద ఇంట్లోనే కిచెన్ అని హాల్ అని అంతా ఒకటే వరండా ఉంటుంది. మా వరండాలోనే మా వారు బైక్ పెట్టుకునేవారు. ఇక మేము రోడ్ వాకిట్లోకి పోవాలి అని అంటే వాకిట్లోకి పోవాల్సిన అవసరం లేదు, మెయిన్ రోడ్లోకి పోవాలి అంటే అవసరం లేదు. అక్కడేమి బండ్లు గిండ్లు వచ్చి కూరగాయలు అమ్మేది అలాంటివన్నీ ఏం ఉండదు. కాకపోతే ఆ గంపలో వాళ్ళు తీసుకొచ్చి మనకి లోపలికి వచ్చి ఏదైనా మనకు కావాల్సినవి కావాలంటే ఇచ్చే విలేజ్ అనమాట. స్ట్రీట్ లైట్లు లేవు అప్పట్లో, స్ట్రీట్ లైట్ లేవు. తర్వాత రోడ్డు సరిలేదు, వర్షం చినుకు నేల మీద పడిందంటే ఆ ఊళ్ళో బస్సు రాదు, బస్సు పోదు. అంటే రోజుకు ఒకటే బస్సు, రావాలన్నా పోవాలన్నా ఒకటే బస్సు. అలాంటి విలేజ్లో ఉన్నాను నేను.
నైట్ అయితే లైట్లు ఉండవు, ఆ శబ్దాలు ఉంటాయి కదా కీచురాళ్ళు, ఆ శబ్దాలు వినిపించేది. ఆ శబ్దాలకి నాకు భయం, చిన్నదాన్ని కదా నేను, చిన్న పిల్లలు ఇద్దరిని పెట్టుకొని నేను ఉంటాను. మా వారు రొయ్యల గుంటల దగ్గరికి నైట్ అయితే వర్షం పడిందంటే ఆ రొయ్యల గుంటల దగ్గరికి వెళ్ళిపోవాలి ఆయన, ఎందుకంటే ఆ రొయ్యలు కొట్టుకొని వెళ్ళిపోతాయేమో అనని వెళ్ళిపోతాడు. అప్పుడు ఆటంటి సమయంలో కరెక్ట్గా మా టైం బ్యాడ్డో ఏమో గాలివాన కూడా వచ్చిందండి అప్పట్లో. ఈ వర్షానికి ఫ్యాన్ గాలిపోయింది, కరెంట్ పోయింది, చీకట్లో ఉన్నాను, పిల్లలిద్దరిని పెట్టుకొని ఉన్నాను, భయం వేస్తుంది. అప్పట్లో మంచాలు ఉండేది, మీకు గుర్తుందో లేదో, వైర్ మంచాలు అంటే నాలుగు పక్కల నాలుగు కుక్కీలు ఉంటాయి ఇట్లాగా, అంటే దోంతెర పెట్టేదానికి, కర్రలు పెట్టేదానికి. ఆ దోంతెర కర్రలు పెట్టి ఆ దోంతెరలో లోపల పడుకుంటాం కదా. మా పాప నిద్రలో దొల్లి పడిపోయింది. పడిపోవడము ఆ కొక్కి మీద పడిపోయి ఇక్కడ చీలిపోయింది. నాకు ఈ రోజు కూడా నేను మర్చిపోలేని విషయాలు ఇలాంటివన్నీ. ఆ పడిపోయి ఈ ఇది గడ్డం పగిలిపోయింది, ఇక్కడ చీలిపోయింది. ఇట్లాంటి పరిస్థితుల్లో మా వారు మళ్ళా కరెంట్ పోయింది కదా ఇంట్లో, ఊర్లో కూడా పోయింది కదా అన్నట్టుగా వర్షానికి పరిగెత్తుకొని వచ్చి మళ్ళా తలుపు తీసేసి ఆయన అంటే లాక్ చేసుకుని వెళ్ళిపోయారు మమ్మల్ని లోపల పెట్టేసి. ఇక వచ్చి మళ్ళా ఆ గొడుగులోనే ఆయన ఇది వేసుకొని ఉన్నాడు అనమాట, కోటు, రెయిన్ కోటు. వచ్చి మళ్ళా క్యాండిల్ వెలిగించి మాకు ధైర్యం చెప్పేసి, మా పాపకి ఇది పగిలింది కదా దానికి కట్టుకట్టేసి ఆ తర్వాత ఫస్ట్ ఎయిడ్ అంతా చేసి అయిపోయింది. ఇంకా ఆ రోజు అలా జరిగింది. అది తలుచుకుంటే కూడా ఈరోజు నాకు కొంచెం భయంగా అనిపిస్తుంది. అలాంటిది ఇది ఎంత ఎందుకు చెప్పాను అంటే మీకు బోరు కొట్టుండొచ్చు బహుశా. నేను ఈ తల్లి గురించి చెప్పాను కదా, నాకైతే ఆమె మంచి తల్లిలాగా అనిపించలేదు. అంటే ప్రోత్సహిస్తుంది కదా వాళ్ళ కొడుకుల్ని, ఆ పిల్లని చంపే చంపించింది కదా వాళ్ళ దగ్గర. ఆ పిల్ల గురించి ఆమె నవ్వుతూ వాళ్ళ వాళ్ళకిచ్చిన ఇంటర్వ్యూకి నాకు చాలా బాధేసింది. ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాను, అప్పుడు మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, అప్పుడు అక్కడ మా వారితో పాటు పార్ట్నర్గా ఉండే ఆ రెడ్డి గారి ఇంటిలో ఒక అంటే ఆ ఇంటి మొత్తాన్ని చూసే వాళ్ళు ఉంటారు, ఒక మెయిన్ ఒక పర్సన్ పెట్టుకుంటారు. అంటే అప్పట్లో తల మనిషి అనేవాళ్ళు. తల మనిషి అంటే వాళ్ళ కింద మళ్ళీ ఇంకొక అసిస్టెంట్లు ఉంటారు. అంటే వాళ్ళు కూడా ఏం చిన్నవాళ్ళు కాదండి, కొంచెం మంచి రేంజ్లో ఉంటారు. వీళ్ళు కోట్లల్లో ఉంటాయి వీళ్ళ ఆస్తులు, వీళ్ళకి కాస్త తక్కువలో ఉంటాయి. వాళ్ళన్నీ మంచి చెడులు చూస్తారు కదా. వాళ్ళకి ఒకటే ఒక ఆడపిల్ల ఉంది. అప్పుడు ఆ పిల్లకి ఒక తొమ్మిది పది సంవత్సరాలు ఉంటాయి. ఆ పిల్ల మా ఇంటికి వచ్చి మా పిల్లలతో ఆడుకునేది. మా పిల్లలతో ఆడుకుంటూ అట్లా నాకు కొంచెం పరిచయం అయ్యి కాస్త ధైర్యం అయింది. అంటే ఒంటరిగా ఉంటే నాకు భయంగా ఉంటుంది కదా, ఎప్పుడు తలుపేసుకొని ఉండాలా, పిల్లల్ని లోపలే పెట్టుకోవాలా, ఆడించుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఆ పిల్ల వచ్చేది. కాసేపు ఆ స్కూల్కి పోయే ముందు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా పిల్లలతో ఆడుకునేది. అట్లా పరిచయం అయ్యి ఆ పిల్ల కొంచెం క్లోజ్ అయింది. అయిన తర్వాత మేము ఇక అక్కడ నుంచి రొయ్యల గుంటలు మానుకోవడం, వేరే ఊరికి రావడం, ఇంకొక దగ్గర రొయ్యల గుంటలు పెట్టడం, ఈ ప్రాసెస్లో ఇంచుమించుగా మా పిల్లలు స్కూల్కి పోయే వయసు వచ్చింది. ఒక సెకండ్ క్లాసు, థర్డ్ క్లాసు ఆ వయసుకు వచ్చారు పిల్లలు. అప్పటికి మేము మా అమ్మ వాళ్ళ ఇచ్చిన స్థలంలో మేము ఇల్లు కట్టుకున్నాము, ఆ ఇంట్లో ఉన్నాము. ఆ తర్వాత పరిచయాలు అయితే అందరికీ ఉన్నాయి, ఆ ఊరు వాళ్ళతోటి మాకు అంతా పరిచయాలు ఉన్నాయి. ఇక మా గురించి తెలుసు కదా ఆ అమ్మాయికి. ఆ పిల్లకి అప్పుడు పదిహేను ఏళ్ళు ఏమో వయసు, పదహారు సంవత్సరాలు ఉంటాయి. ఆ అమ్మాయి ఏం చేసింది, ఎవరినో ప్రేమించింది. ప్రేమించి ఆ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోయేసరికి ఎలా తెలుసుకుందో ఏమో, మా ఇల్లు తెలుసుకొని మా ఇంటికి వచ్చేసింది, ఊరికి, నెల్లూరుకి వచ్చేసింది. ఆ ఊరు పేరు నేను అయినా చెప్పనండి, ఎందుకంటే వాళ్ళు పెద్దోళ్ళు ఉన్నారో లేరో నాకు తెలియదు. అంటే నాకన్నా పెద్దోళ్ళే కదా వాళ్ళు, అందుకని ఉన్నారో లేదో వాళ్ళ అమ్మా నాన్నలు. ఆ చిన్నపిల్ల కదా వచ్చేసింది అని అని చెప్పని ఆ పిల్ల పోయేటట్లేదు. అప్పుడు మా వారిని అడిగాను, ఏంటి అమ్మాయి పోలేదు మన ఇంట్లోనే ఉంది అని. అంటే పోనీలే చిన్నపిల్ల కదా, మా వాళ్ళకి చెప్పొద్దు అంటుంది అన్నారు. నేను చెప్పాను, మీరు నెల్లూరులోనే ఆ రెడ్డి గారు వాళ్ళ ఇల్లు ఉంది అనమాట. అంటే విలేజ్లో ఉండేది పెద్దోళ్ళు ఉంటారు, అక్కడ పాడి పంటలు వ్యవసాయం అవన్నీ చూసుకుంటుంటారు. ఆయన ఒక రాజకీయ నాయకుడు అనమాట. నేను చెప్పాను, ముందు ఈ అమ్మాయిని ఇన్ఫర్మేషన్ ముందు వాళ్ళకి ఇవ్వు. ఆ రెడ్డి పేరు కూడా నేను చెప్పదలుచుకోలేదు, నాకు తెలుసు వాళ్ళు, ఆయన ఉన్నారో లేరో కూడా నాకు తెలియదు. ముందు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వు, పిల్ల ఇక్కడ ఉంది అని చెప్పని. ఆ తర్వాత వాళ్ళు ఏం చెప్తారో తెలుసుకుని పిల్లని తీసుకుపోయి వాళ్ళ ఇంట్లో వదులు, ఎందుకంటే వాళ్ళ నాన్న అక్కడే కదా, వాళ్ళ దగ్గరే కదా పనిచేస్తున్నారు ఊర్లో, అందుకని అని చెప్తే పోయి ఈయన చెప్పారు వాళ్ళకి. చెప్తే వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళు వచ్చి తీసుకొని పోయారు ఆ అమ్మాయిని, మంచిగా చెప్పి మాటలు చెప్పి తీసుకొని వెళ్ళారు. తీసుకెళ్ళి తర్వాత ఆ అమ్మాయిని ఏం చెప్పాలో చెప్పారు. తర్వాత చదివించారో చదివించలేదు ఇక అవన్నీ తెలియదండి. ఈరోజు ఆ అమ్మాయి లక్షణంగా పెళ్లి చేసుకొని పిల్లా పాపలతో చల్లగా ఉంది. ఈ విషయం అంతా నేను ఎందుకు చెప్పానంటే, ఆ రోజు నేను ఆ అమ్మాయికి ఎంకరేజ్ చేసి ఉండుంటే, ఇంకొక నాలుగు రోజులు మా ఇంట్లోనే ఉండుంటే, వాడు ఎవడో ప్రేమించినోడు వచ్చి ఆ పిల్లని తీసుకొని పోయి పెళ్లి చేసుకొని ఉండుంటే ఆ అమ్మాయి జీవితం ఏం కావాలి, ఆ తల్లిదండ్రులు ఏం కావాలి, ఒక్కగానొక్క బిడ్డ. ఇలాంటి పరిస్థితి నేను ఎదుర్కొన్నాను కాబట్టి నాకు ఇదంతా గుర్తొచ్చింది. మా వారు రాత్రి కల్లో రాబట్టి కదా ఇదంతా గుర్తొచ్చింది అన్న విషయంతో నాకు ఈ వీడియో చేయడానికి వీలయ్యింది. కాబట్టి నేను నిజంగా మనం ఎవరైనా ఒక వయసులో ఉండే పిల్ల మన ఇంటికి వచ్చేసింది, ఆశ్రయం అడిగిందంటే ఎందుకు వచ్చింది ఏంటి అనేది తెలుసుకుని చెయ్యాలి. ఇప్పుడు నేను ఆమెని తప్పు పట్టేదానికన్నా ఈ హత్యల గురించి ఇవన్నీ కూడాను మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అవసరం లేదు. మనం కాస్త కూస్తో అవగాహనతోటి మన ఇంటికి వచ్చింది కదా ఆడపిల్ల అని అట్టు పెట్టుకోకుండా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, ఆ వయసులో వాళ్ళకి ఏం తెలియదండి. ఎందుకంటే ఒక పాట ఉంది కదా, ఎన్నాళ్ళకు వచ్చావే వాన అనే పాట, చుట్టంలో వచ్చావు చూసి వెళ్ళిపోతావు అని. ఎప్పుడు కూడా తల్లిదండ్రులు పంచభక్ష పరమాన్నాలు పెట్టండి, మీకు పట్టు పీతాంబరాలు తీసేయండి, ఎన్ని పెట్టినా కూడా అప్పటికప్పుడు పరిచయం అయిన వాళ్ళ మాట, ఒక్క చిన్న మాట కూడా నువ్వు వాళ్ళ పక్కన మాట్లాడితే వాళ్ళే మన ఆప్తులు అనుకునే వయసు అది. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంత చేసినా కూడాను ఎప్పుడు కనిపించేవాళ్ళు కదా. అందుకని ఎప్పుడో ఒక్క క్షణం కనిపించి ఒక మగాడు ఒక ఐస్ క్రీమ్ తీసిస్తాడు, లేకపోతే ఒక రోజా పువ్వు తీసిస్తాడు, లేకపోతే ఒక మంచి మాట చెప్తాడు, వెంటనే పిల్లలు అట్రాక్ట్ అయిపోతారు. ఆహా, నన్ను ఎంతో బాగా చూసుకుంటారు అని. లవ్ is blind అన్నారు కదా, ప్రేమ గుడ్డిది అన్నారు. ప్రేమ గుడ్డిదే కాదండి, అన్ని రకాలుగా వికలాంగులు అయిపోతారు వాళ్ళు. ఎందుకంటే అనకూడదు ఆ మాట, ఎందుకంటే ఈ ప్రేమలో పడిన వాళ్ళు మనసు వంకర అయిపోద్ది. తల్లిదండ్రులు ఎంత బాగా చూసినా అది వంకర అవుద్ది. ఇక మంచి చెడినా రామా అన్న బూతు అంటారు కదా, వాళ్ళు మంచి చెప్పినా వీళ్ళకి చెడుగానే అనిపిస్తుంది. ఇక చెడ్డోళ్ళు మంచిగా తీయగా తేనె పూసిన కత్తిలాగా ఉంటారు కదా, వాళ్ళు మాట్లాడింది వీళ్ళకి నచ్చుతుంటాయి. కాబట్టి ఆ వయసులో వాళ్ళకి తెలియదు. ఆ అమ్మాయి సెవెంత్ క్లాస్ నుంచి వీళ్ళకి పరిచయం ఉంది అంటే ఆ అమ్మాయికి ఎన్ని నూరు పోసారో మీరు అర్థం చేసుకోండి. ఈ అమ్మాయి వాళ్ళకి టెన్త్లో కాదు పరిచయం అయింది, సెవెంత్లో. సెవెంత్లో అసలు అస్సలు మెచ్యూర్డ్గా ఉండరు వాళ్ళు, అసలు ఏమి తెలియదు, అన్యం పుణ్యం తెలియని పిల్లలు వాళ్ళు. అలాంటిది ఒక రూపాయి డబ్బులు ఇస్తే చాక్లెట్ కొనుక్కోవాలి అన్న ఒక ఆశ తప్పితే వాళ్ళకి ఇంకేమీ ఉండదు. అలాంటి పిల్లలకి ఎంకరేజ్ చేశారంటే వాళ్ళు అడిక్ట్ అయిపోతారు వాళ్ళకి. ఇక్కడ తల్లికి భర్త లేడు, అంటే మొదటి భర్త లేడు, రెండో భర్త లేడు. ఇక ఆ మందలిచ్చే మందలించడానికి వీళ్ళిద్దరికి మధ్యన గొడవలు పడ్డాయి. గొడవల వల్ల వాళ్ళ తల్లి మీద ద్వేషం పెంచుకుంది. ఆ తల్లి మంచి చెప్తుందని అనుకోలేదు, ద్వేషం పెంచుకుంది ఆ అమ్మాయి. ఆ ద్వేషం పెంచుకొని ఇక ఆ తల్లే ఉండకూడదు అన్న నిర్ణయానికి వచ్చింది. ఈరోజు ఆ చిన్నపిల్ల ఒంటరిది అయిపోయింది. ఈ పిల్లకి శిక్ష పడి కొన్నాళ్ళు లోపల ఉన్నా బయటకు వచ్చాక ఎలా బ్రతకాలి, ఇదన్నీ గుర్తుపెట్టుకొని ఇక నాకు తెలిసినంతట్లో మనమైతే ఏం చేయలేమండి, మనం చెప్పుకోవాల్సిందే. కానీ కాకపోతే నా నిర్ణయం ఏంటంటే పిల్లలకి టెన్త్ క్లాస్ లోపల పిల్లలకి సిలబస్లోని చేర్చాలి, సిక్స్త్ క్లాస్ నుంచి చేర్చాలి ఈ చట్టాలు అవన్నీ నా వరకు నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కోర్టు, చట్టాలు, వయసు, తర్వాత తప్పు తప్పు ఒప్పుల గురించి, తప్పు చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయి, అలాంటివన్నీ ఇప్పుడు పురాణాలు ఇవన్నీ చెప్తున్నారు కదా, జరిగిపోయినాయి నేను జరిగిపోయినాయన్నీ ఏదో ఒక రకంగా ఒక వయసు వచ్చాక తెలుసుకుంటారు. కానీ జరగబోయే విషయాలు కదా తెలపాలి పిల్లలకి. నాకు తెలిసినంతట్లో అనుకుంటున్నాను. జరగబోయే విషయాల్ని సిలబస్లో చేర్చి ఒక పీరియడ్ దీని గురించి చెప్తే చట్టాల గురించి, ఈ తప్పులు చేస్తే ఎలాంటి పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎలాంటి బాధలు పడాల్సి వస్తుంది, తర్వాత మనం తప్పు చేసినందుకు ఎలాంటి శిక్షలు పడాల్సి వస్తుంది, ఇలాంటివన్నీ కూడా సిలబస్లో చేరిస్తే పిల్లలకు ఒక అవగాహన వస్తుంది. టెన్త్ వచ్చేటప్పటికి, టెన్త్ దాటి ఇంటర్ దాటాక ఆ తర్వాత వాళ్ళు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు ఈ విషయాలన్నీ వాళ్ళకి అర్థమవుతాయి. కాబట్టి నా ఉద్దేశంలో అయితే స్కూల్లో పాఠాలలో ఇది ఒక పీరియడ్గా చేర్చాలని అనుకుంటూ నిజంగా నా జీవితంలో జరిగిన సందర్భాన్ని గురించి ఆ తర్వాత ఇలా చేయాలని వివరిస్తున్నాను. ఇందులో ఏమన్నా తప్పుంటే నాకు ఒక పర్వాలేదు, ఎవరైనా కూడా క్వశ్చన్ వేయచ్చు. బాగుంది అనుకుంటే ఒక లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోవద్దు, కామెంటు పెట్టండి. ఇక మన ఛానల్లో నివేద నిహాన్యాను ఏదో పేర్లు అండి, నాకు కొత్తగా ఈ మధ్య పేర్లు తెలుస్తున్నాయి. అది కాక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్ వాళ్ళు ఇద్దరు ట్విన్స్ ఏమో పిల్లలు, చిన్న చిన్న పిల్లలు. ఆ పిల్లలు ఇద్దరి దగ్గర రీల్స్ చేస్తారు, వీడియోస్ తీస్తున్నారు వాళ్ళ అమ్మగారు. మా పాపల వీడియోలు చూడండి మీకు బాగా నచ్చుతాయి అన్నారు. చూస్తాను నేను, ఎందుకంటే బాగున్నాయి. రీల్స్ పెట్టండి మీరు, చూస్తాను నేను. కానీ వీడియోలు పెట్టి వాళ్ళ చేత పూజలు చేయించడము, హోమాలు చేయించడము, తర్వాత వాళ్ళనే పెట్టి వీడియో తీయడము, ఇవన్నీ చేశారంటే మీ ఛానల్ ఉండదు. మీరు కొత్తగా చేరారు కదా, ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉన్నారో తెలియదు నాకు మీ సబ్స్క్రైబర్సు, మీ ఛానల్ వెళ్ళిపోద్ది వేస్ట్గా. అందుకని ఈ వీడియోలో అది కూడా చెప్తున్నాను, మా పిల్లల్ని చూడండి అన్నారు. ఎందుకంటే మన బిడ్డలు మనకి ఎప్పుడూ ముచ్చటగానే ఉంటారు, కానీ యూట్యూబ్కి విరుద్ధం ఆ పిల్లలు వీడియో తీయడం. అది కూడాను మనందరితో కలిసి కలిసి వాళ్ళు మనతో పాటు ఉన్నట్టుగా ఉంటే ఒకవేళ ఒప్పుకుంటుందేమో కానీ యూట్యూబ్. కానీ పిల్లల్ని మాత్రమే పెట్టి యూట్యూబ్ చేశారంటే మీరు మీ ఛానలే ఉండదు. అందుకని నేను ఆ విషయం నా వీడియో ద్వారా తెలుపుతున్నాను. మీరు వీడియో ఎంతవరకు చూస్తారో ఏంటో నాకు తెలియదు, ఇక ఇంతకన్నా నేను చెప్పలేను కాబట్టి అందరూ అర్థం చేసుకోండి. నాకు తెలిసి ఒక ఐదారు సంవత్సరాల పిల్లలే, వాళ్ళ దగ్గరే పూజలు చేయించడం, హోమాలు చేయించడం. తర్వాత నేను అన్ని వీడియోలు కూడా చూడలేదు, ఆ ఛానల్లోకి వెళ్ళి చూసాను మా పిల్లల్ని చూడండి అని. అంటే రీల్స్ పెట్టినప్పుడు రీల్స్కి కామెంట్స్ పెట్టాను నేను, దానివల్ల అడిగే చెప్పారు వాళ్ళు మన వీడియో చూసి. కాబట్టి ఈ రోజుకైతే ఇంతటితో నా యూట్యూబ్ గురించి కూడా నేను రెండు ముక్కలు చెప్పాలనుకున్నాను, చెప్పాను. మళ్ళీ మళ్ళీ పొరపాటు చేయకూడదు కదా అందరూ, అందుకని ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.